తాతాచారి శ్రీకృష్ణదేవరాయ అళియరామరాజ చక్రవర్తుల దీక్షగురువై వారికిని తన వీర వైష్ణవమును కొంత ఎక్కించిన తాతాచార్యులు ఆసేతు వింధ్యాచలము వైష్ణవ మత వ్యాప్తిని చేసి బలవంతముగా కూడా శైవులను వైష్ణవులనుగా మార్చెను. అట్టి వారినెందరినో మరల అప్పయ్య దీక్షితులు శైవమత గురువు శైవులనుగా చేసెను. తాతాచారి బలవంతపు దీక్షను అంటే దౌర్జన్యంగా మతం మార్చడాన్ని పునస్ పురస్కరించుకొని తెలుగుదేశంలో తాతాచారి వారి ముద్ర ఎక్కడ తప్పినా వీపున తప్పదు అను సూక్తి ఏర్పడెను. ఆనాడు వైష్ణవాన్ని స్వీకరించిన వారి వీపులపై ఈ మత చిహ్నాలైన శంకు చక్ర ముద్రలను కాల్చివేశారంటే నాటి మతమౌఢ్యం ఏ స్థాయికి దిగజారిందో వేరుగా చెప్పనక్కర్లేదు. ఇట్టి కాలంలో రామరాజు అంటే రామరాయలు తాతాచారికి, అతని అనంతరము తాతాచారి కుమారునికి అవలం అవలంబనమిచ్చి తాతాచారి వైష్ణవ దీక్షా ప్రచారమునకు గాఢముగు సహాయము చేసి శైవులకు కష్టములు కలిగించి వారి ద్వేషమును సంపాదించుకొనెను.